చుట్టూరా అందమైన సముద్రం, పైన జలరాశిలో కలిసిపోతున్నట్లు ఉండే నీలి ఆకాశం, మధ్యలో పట్టాల మీదుగా కుదుపులు లేకుండా సాఫీగా సాగిపోయే రైలు, దిగువన నురగలు చిమ్ముతూ హోరెత్తించే కెరటాలు. ఇది తమిళనాడులోని రామేశ్వరం వెళ్లే ప్రయాణికులు ఆస్వాదించే అద్భుత అనుభూతి. ఆ అందమైన ప్రయాణాన్ని ఆస్వాదించాలంటే పంబన్ వంతెనపై రైలు ప్రయాణం చేయాల్సిందే. ఇప్పుడు ఆ మార్గంలో సరికొత్త రైల్వే మార్గం సిద్ధమైంది. అత్యాధునిక సాంకేతికతతో రూపొందించిన కొత్త పంబన్ వంతెనపై ట్రయల్ రన్ను విజయవంతంగా చేపట్టారు. ఆ వంతెన విశేషాలు ఏమిటో ఈ కథనంలో చూద్దాం.
నిలువునా పైకి లేచే దేశపు తొలి వర్టికల్ బ్రిడ్జ్ పంబన్ వంతెన తమిళనాడులోని రామేశ్వరం జిల్లా మండపం నుంచి బంగాళాఖాతంలోని రామేశ్వరం దీవిని కలిపే ఈ రైల్వే వారధి ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. ఈ వంతెనపై రిహార్సల్స్ ను దక్షిణ రైల్వే విజయవంతంగా నిర్వహించింది. పంబన్ కొత్త వంతెనపై భద్రతా రిహార్సల్స్ ను అధికారులు విజయవంతంగా చేపట్టారు. ఈ కొత్త వంతెన నిర్మాణం పూర్తయిందని, త్వరలోనే దీన్ని ప్రారంభిస్తామని అధికారులు చెప్పారు. ఈ కొత్త వంతెనను ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించనున్నట్టు తెలిపారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రధాని మోదీ శంకుస్థాపన చేయగా నాలుగున్నరేళ్లలో దీన్ని పూర్తి చేసినట్లు పేర్కొన్నారు.
పాత పంబన్ బ్రిడ్జ్ అంటే దాని లైఫ్ అయిపోవడం వల్ల ఈ కొత్తది కట్టాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. ఇది మోడర్న్ టెక్నాలజీ యూజ్ చేసి, అలాగే ముఖ్యంగా సీ కోస్ట్లో ఉండడం వల్ల కొరోజన్ ఎక్కువ ఉండడము, అలాగే హై విండ్ స్పీడ్స్ ఉండడము, దీనివల్ల బ్రిడ్జ్కి అంటే సేఫ్టీ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని టెక్నాలజీ యూజ్ చేసుకొని అంటే హై విండ్ స్పీడ్ని తట్టుకునే విధంగా ఈ కొరోజన్ని కూడా చాలా రెడ్యూస్ చేసే టెక్నాలజీ కానీ, పెయింట్ కానీ, మెటీరియల్ కానీ, స్ట్రెంగ్త్ మెటీరియల్ వాడడం జరిగింది.
ఐదు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలతో దాదాపు రెండు పాయింట్ ఒకటి సున్నా కిలోమీటర్ల పొడవున ఈ వంతెనను నిర్మించారు. మధ్యలో డెబ్బై ఏడు మీటర్ల ఎత్తు, ఆరు వందల యాభై టన్నుల బరువున్న vertical lift railway sea bridge ఇందులోని ప్రత్యేకత. ఓడలు, పడవలు ఇటు వచ్చినప్పుడు వాటి రాకపోకలకు వీలుగా ఈ వారధికి ఉన్న లిఫ్ట్ బ్రిడ్జ్ పట్టాలతో సహా పైకి లేస్తుంది. ఓడలు, పడవలు కింది నుంచి వెళ్లిపోగానే తిరిగి కిందకు దిగుతుంది. తర్వాత బ్రిడ్జ్ పట్టాల మీదుగా రైలు సాగిపోతుంది. వంతెనలో తొంభై తొమ్మిది దిమ్మెలు పద్దెనిమిది పాయింట్ మూడు మీటర్ల పొడవుతో ఉన్నాయి. ఒక్కో దిమ్మెకు అనుబంధంగా మూడు గుండ్రటి పైల్స్ నిర్మించారు. ఇవి పటిష్టంగా ఉండేలా సముద్రం అడుగున గట్టి నేల తగిలే వరకు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు మీటర్ల లోతున పునాదులు తీశారు. కొన్ని చోట్ల భారీ రాళ్లు రాగా వాటిలోనే కాంక్రీట్ చొప్పించారు. ఇది గనక అందుబాటులోకొస్తే రామేశ్వరానికి రైళ్లను అధిక వేగంతో నడిపేందుకు, అలాగే అధిక బరువు ఉన్న లోడ్ను తీసుకెళ్లేందుకు సహాయపడుతుంది. ఆధునిక సాంకేతికత జోడించి నిర్మించిన ఈ వంతెన ఇంజనీరింగ్ అద్భుతమని, దేశ అభివృద్ధికి సంకేతమని నిపుణులంటున్నారు.
నూట నాలుగేళ్ల చరిత్ర కలిగిన పంబన్ పాత వంతెన తుప్పు పట్టడంతో కొత్త వంతెనను నిర్మించారు. పంతొమ్మిది వందల పద్నాలుగులో నిర్మించిన పాత వంతెన రామేశ్వరాన్ని ప్రధాన భూభాగంతో అనుసంధానించింది. అప్పట్లో మూడేళ్లలో దీని నిర్మాణాన్ని పూర్తి చేశారు. రెండు వేల ఆరు ఏడులో దాన్ని మీటర్ గేజ్ నుంచి బ్రాడ్ గేజ్కు ఉన్నతీకరించారు. దాని మధ్య నుంచి పడవలు, షిప్లు వెళ్లాలంటే పదహారు మంది కార్మికులు విధుల్లో ఉండాల్సి వచ్చేది. కొత్త వంతెన కారణంగా శ్రామిక శక్తి తగ్గనుంది.